ఎల్విఆర్ క్లబ్ లో పీ ఫోర్ కాన్సెప్ట్ మీద చార్టెడ్ అకౌంటెంట్స్ అందరితో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. What is P four కార్యక్రమం అనేది కంప్లీట్ గా అందరినీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని మార్గదర్శులుగా మార్చే ఒక ప్రయత్నం చేయడం జరిగింది. యాగంటి దుర్గారావు గారు, అదేవిధంగా శివన్న గారు, డిఎస్ఆర్ గారు, రఘునందన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసుకొని అందరికీ కూడా దీని గురించి సవివరంగా చెప్పడం జరిగింది. చాలా చాలా పాజిటివ్ గా అందరూ కూడా దీన్ని ఆహ్వానించడం జరిగింది. సిబిఎన్ గారి ఆలోచన అందరూ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మన రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం chandrababu నాయుడు గారు చేపడుతున్న ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా వారి చేయూతను అందిస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి సొసైటీలో వారు ఎంతో గుర్తింపుతో ముందుకు వెళ్తున్న వ్యక్తులే అందరూ కూడా, వారందరూ కూడా ఈ సొసైటీకి తిరిగి ఏదైనా ఇవ్వడం కోసం, తమ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్ని అప్లిఫ్ట్ చేయడం కోసం అందరూ ముందుకు రావడం జరిగింది. సో ఒక్కొక్కరు కూడా బంగారు కుటుంబాల్ని అడాప్ట్ చేసుకొని వారి సొసైటీకి సేవ చేయడానికి ముందుకు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. chandrababu నాయుడు గారి ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో రానున్న రోజుల్లో ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా కూడా ఈ పేదరికాన్ని నిర్మూలించాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఒక రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ ముందుకు రావాలి అని చెప్పి ఏ ఆకాంక్షలతో అయితే ఈ ప్రోగ్రామ్ ని డిజైన్ చేశారో అదే స్ఫూర్తితో అదే ఆకాంక్షలతో మేము అందరం కూడా వర్క్ చేస్తూ ఉన్నాము. కార్పొరేషన్ లిమిట్స్ లో యాభై మూడు వేల కుటుంబాలు ఈ రోజు బంగారు కుటుంబాలుగా మనకి ఐడెంటిఫై అయిన సందర్భంలో వారికి తగు మార్గదర్శుల్ని ఎంపిక చేసే ప్రయత్నంలో, welcome చేసే ప్రయత్నంలో ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసుకొని, మీటింగులు కండక్ట్ చేసుకొని మార్గదర్శులను ఐడెంటిఫై చేసి రానున్న రోజుల్లోనే, అంటే ఏ ఆగస్టు పదిహేను టైం ఇచ్చారో ఆ టైం లోపునే బంగారు కుటుంబాల్ని మార్గదర్శుల్ని మ్యాపింగ్ చేస్తూ వారందరికీ మేము ఉన్నామనే ఒక భరోసాని ఇస్తూ ముందుకు వెళ్లే ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాము. దీనికి సహకరిస్తున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ సెలవు.